మహబూబ్ నగర్లో రాత్రి కురిసిన భారీ వర్షాలకు ఎన్నో గ్రామాలు, ప్రాంతాలు నీట మునిగాయి. మనం ఇప్పుడు మన మహబూబ్నగర్ నియోజకవర్గంలోని నాలుగో వార్డు ఎదిరలో ఉన్నాం. ఇక్కడ ఎదిర ఏదైతే ఈ వార్డు ఉందో ఈ గ్రామానికి నలుదిక్కుల చెరువులు ఉన్నాయి. మనం ఇప్పుడు ఎదిరా గ్రామంలోని ఊర చెరువు దగ్గర ఉన్నాం. ఇక్కడ ఊర చెరువు పక్కల తక్కనపల్లి చెరువు, అటు పక్కల చూస్తే ఓల్వాయికుంట, ఇంకొక సైడ్ చూస్తే రాయకుంట, ఇలా నాలుగు చెరువు ఈ గ్రామానికి నలుదిక్కులా ఉంటాయి. అయితే ఈ చెరువులు కూడా నిండి ఈ వాటర్ అన్ని మనం ఇప్పుడు చూస్తే కూడా చాలా భయానకంగా కుండపోతగా కురిసిన వర్షానికి ఈ చెరువులన్నీ నిండిపోయాయి. అయితే ఈ చెరువుల్లోని నీరు కంప్లీట్ ఈ చెరువు ఏదైతే ఉందో అది నిండి ఇక్కడ ఉన్న అంటే కట్ట తెగి వాగు ఏదైతే ఉందో అది కూడా నీళ్లు ఊర్లోకి కొందరు ఇండ్లలో కూడా పోవడం మనం గమనించవచ్చు. మనం పక్కల స్క్రీన్ లో చూస్తే కూడా వాటర్ ఏదైతే ఇండ్లలోకి వెళ్ళినాయి. అక్కడ వాళ్ళ ధాన్యం కానీ లేకపోతే వారి కూరగాయలు ధాన్యం అన్ని కూడా తడిసిపోయి వాళ్ళ వస్తువులన్నీ కూడా బయటికి తీసుకొచ్చి వారందరూ రాత్రి మొత్తం నిద్ర లేకుండా ఇక్కడ ఉన్న మాజీ కౌన్సిలర్ హనుమంతు సాయంతో అదేవిధంగా ఇక్కడ ఉన్న గ్రామ యువత అందరు కలిసి కూడా ఆ ఇండ్లలో ఉన్న వాళ్ళకు కూడా సహాయం చేశారు. అదేవిధంగా మనం ఇక్కడ చూస్తే కూడా చాలా మంది యువత కూడా ఇక్కడ అంటే చెరువు నిండిన తర్వాత ఈ చెరువులోని చేపలు బయటికి పోతుంటే చేపలు పడుతున్నారు. అయితే ఇక్కడ ఉన్న ముదిరాజ్ కులస్తులు కూడా ఎవరైతే తెలుగు వాళ్ళు ఉంటారో ముదిరాజులు ఉంటారో వాళ్ళు కూడా ఇక్కడ చెరువులని వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంటారు, అయితే లీజ్ తీసుకుంటారు. అయితే వాళ్ళు చేపలు వదిలిన తర్వాత ఇప్పుడు ఈ చేపలు ఈ విధంగా బయటికి పోవడం వల్ల వాళ్ళకు చాలా పెద్ద మొత్తంలో లాస్ అవుతుందని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మనం స్క్రీన్లో కూడా చూడవచ్చు, ఇక్కడ ఊర్లో మనం అర్లీ మార్నింగ్ నుండి చూస్తే ఇప్పటి వరకు కూడా అందరూ ఇక్కడ చేపలు పడుతున్నారు యువత కూడా. అదేవిధంగా అంటే మనము ఈ ఎదిరా చూస్తే ఇక్కడి నుండి మహబూబ్ నగర్ హౌసింగ్ బోర్డు కానీ మహబూబ్ నగర్ కానీ అప్పనపల్లి దిడ్డిపల్లి నుండి ఎదుర మీదుగా మహబూబ్ నగర్కి పోయే వారికి కూడా రాకపోకలు స్తంభించాయనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే మనం స్క్రీన్లో చూస్తే కూడా ఎదిర తర్వాత ఇక్కడ చూస్తే ఇక్కడ ఓల్వాయికుంట అంటారు. ఇక్కడ నుండి అంటే ఊర చెరువు నిండి ఈ చెరువు నీళ్లు ఓల్వాయికుంట, ఓల్వాయికుంట నుండి మళ్ళీ ఆ చెరువు కూడా నిండిన తర్వాత అవి రోడ్డు పైన పోవడం వల్ల రోడ్డు కూడా తెగిపోయి రాకపోకలు స్తంభించాయి. అయితే అక్కడ జనం కూడా అవతలికి పోలేని పరిస్థితిలో ఉన్నారు. స్కూల్ బస్సులు కానీ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కూడా చాలా కష్టంగా రోడ్డు దాటుతున్నాయి. అదేవిధంగా మనం చూస్తే ఇక్కడ అప్పనపల్లి ఫ్లైఓవర్ రైల్వే ఏదైతుందో రైల్వే ఆర్ఓబి దగ్గర ప్రహారీ కూడా కూలి అప్పనపల్లి నుండి ఎదురకు కానీ లేకపోతే ఇటు నుండి అక్కడికి వెళ్ళే వాళ్ళు కూడా రాకపోకలు స్తంభించాయి. అది కూడా మనం స్క్రీన్లో చూడొచ్చు. ఈ విధంగా వర్షం రాబోతుంది అని ముందస్తు చర్యలు కూడా తీసుకోవాలని MLA Yennam Srinivas Reddy గారు, అదేవిధంగా అధికారులు కలెక్టర్ విజయేంద్ర బోయి గారు కూడా వీరికి అధికారులకు వాళ్ళకు కూడా అప్రమత్తత తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా డెబ్బై రెండు గంటల వరకు భారీ వర్ష సూచన ఉన్నందువల్ల ఎవరు కూడా బయటికి రాకూడదని కూడా ముందస్తు జాగ్రత్తలు తెలియజేయడం జరిగింది. సో అధికారులు కూడా ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో దయచేసి ఎవరు కూడా లీవ్స్ తీసుకోవద్దని, ఎందుకంటే ప్రజలకు ప్రాబ్లం జరిగినప్పుడు అందరం కూడా వెళ్ళి వాళ్ళకి సాయం చేయాలి కాబట్టి దయచేసి లీవ్స్ తీసుకోవద్దు. ముఖ్యంగా ఎమర్జెన్సీ సర్వీసెస్ వాళ్ళు లీవ్స్ తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ లీవ్స్ క్యాన్సిల్ చేసుకొని వారు వారి విధులకు రావాలని కలెక్టర్ వారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే మనం చూస్తే కూడా ఇప్పుడైతే రాత్రి కురిసిన భారీ వర్షానికి మాత్రం చెరువులన్నీ నిండి ప్రజలందరూ చాలా ఇబ్బందుల పాలయ్యారు. రోడ్డు కూడా తెగిపోయి ఎక్కడికక్కడ రాకపోకలు స్తంభించాయి. అదేవిధంగా మనం చూస్తే yedira Divitipalli మధ్యలో ఉన్న అమర్ రాజా దగ్గర కూడా అక్కడ అమర్ రాజా హైవేకి సబ్ రోడ్ ఏదైతుందో అక్కడ కూడా రోడ్డు తెగిపోయి ఒక బస్ అనేది ఆ రోడ్డు దిగిపోయి ఒక కంప్లీట్ గుంతలో పడిపోవడం కూడా మనం స్క్రీన్ లో చూడొచ్చు. సో ఇప్పుడు ఈ విధంగా ఉన్నాయి. అయితే నాయకులు, అధికారులు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది, ప్రజాపాలనకు సంబంధించి ఎమ్మెల్యే కూడా వారి కార్యకర్తలు చెప్పారు, ఎవరు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నారో వారు ఆ గ్రామాలలో, ఆ వార్డులలో ప్రజల కార్యకర్తలు వెళ్ళి సహాయం చేయాలని. అదేవిధంగా అధికారులు కూడా మనం చూడొచ్చు, ఎక్కడెక్కడైతే భారీగా వర్షాలు వచ్చి వరద నీళ్లు కూడా ఇండ్లోకి వచ్చిందో వాళ్ళందరూ కూడా సహాయక చర్యలు చేపట్టడం మనం గమనించవచ్చు. మనం మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని దిటిపల్లి దగ్గర ఉన్నాం. రాత్రి కుండపోతగా కురిసిన భారీ వర్షానికి దిటిపల్లిలోని తుర్కకుంట అని ఈ చెరువు పూర్తిగా నిండి ఆ అలుగు అనేది ఈ కట్ట క్రింది ప్రాంతాల్లోని, అంటే ఎవరైతే ఇల్లుంటే ఆ నివాసిత ప్రాంతాల్లో ఉన్న ఇండ్ల లోపలికి ఆ నీరు చేరడం జరిగింది. అదేవిధంగా మనం ఇప్పుడు చూస్తే ఇక్కడ స్క్రీన్ లో కూడా చూస్తే ఈ తుర్కకుంట ఆనుకొని ఉన్న ఏదైతే మెయిన్ రోడ్ ఇక్కడి నుండే ఎదిర మీదుగా మహబూబ్ నగర్కి కానీ ఇంకెక్కడ వెళ్ళాలన్నా కూడా ఇక్కడ ప్రజలు వెళ్తారు. అయితే ఇది కట్ట ఏదైతే ఉందో సగానికి పూర్తిగా తెగిపోయింది. ఎవరైనా ఇక్కడ ఇక్కడ నుండి పోతే కంపల్సరీ కింద పడి చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. మనం ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో కంప్లీట్ రోడ్డు తెగిపడి ఉంది. అయితే రాత్రి కురిసిన వర్షానికి ఇక్కడి నుండి వాటర్ అనేది రోడ్డు పై నుండి, అంటే కుంట ఏదైతే తుర్కకుంట నిండి ఆ వాటర్ రోడ్డు పై నుండి యువతలకి రావడం వల్ల ఇది కూడా రోడ్డు కూడా పూర్తిగా తెగిపోయి ఇది చాలా భయానకంగా మారింది. అదే విధంగా మనం ఇక్కడ నుండి చూస్తే అయితే ఇది రాత్రి ఏదైతే ఇక్కడ తుర్కకుంటకు చివరిలో వాళ్ళు ఒక ఒక చిన్న కాలువలాగా ఏర్పాటు చేసి వాటిని బయట అంటే పంట పొలాలకు అనుకోండి, లేకపోతే ఇక్కడ ఏదైతే చెరువు ఉందో అక్కడికి వదిలినారు, లేకపోతే ఆ నీరు కాస్త నీళ్ళలోకి పోయే ప్రమాదం ఉంది కాబట్టి వాటిని అక్కడి నుండి ఏదైతే ఒక కాలువలాగా తీసి నీళ్ళను అక్కడ బయటికి పంపించే విధంగా వాళ్ళు చర్యలు తీసుకున్నారు. ఈ ముప్పు ప్రాంతాలను కానీ ఏదైతే ఇక్కడ ప్రమాదం జరిగిందో ఇక్కడికి స్థానిక ఎమ్మెల్యే శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు రాబోతున్నారు. ఇక్కడ వచ్చి అసలు ఏం జరిగింది ఏందనేది కూడా అధికారుల సమక్షంలో పర్యవేక్షించడం మనం చూడవచ్చు.
నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి దివిటిపల్లి ప్రాంతంలో ఆ చుట్టుముట్టు కొండ ప్రాంతాల్లో ఉన్న నీరంతా కూడా వచ్చి దివిటిపల్లి చెరువులోకి చేరడం, ఒకటేసారి పెద్ద వాల్యూమ్లో వాటర్ రావడంతో అక్కడ గ్రామంలో కొద్దిగా అడ్డంకులు ఏర్పాటు అడ్డంకులు ఉండే దాంతో వాటర్ డైవర్ట్ అయిపోయి మొత్తం ఈ రోడ్డు మీదకి రావడం జరిగింది. ఒకటేసారి ఫోర్స్ తోటి రోడ్డు మీదకి వాటర్ రావడంతో కింద ఉన్న మట్టి కొట్టుకొని పోయి కొంత భాగం ఈ రోడ్డు కొలాప్స్ అయింది. ఇమ్మీడియట్గా ఆర్ఎన్బి వాళ్ళకి చెప్పినాము, డిప్యూటీని కూడా పంపినాము, డ్యామేజ్ అసెస్మెంట్ చేయమని చెప్తా ఉన్నాం. తొందరలోనే దీన్ని స్ట్రెంథెన్ చేసే కార్యక్రమం కలెక్టర్ గారికి కూడా రిపోర్ట్ పంపించి హైదరాబాద్కు పంపించి ఈ స్ట్రెంథెన్ చేసే కార్యక్రమం చేయాలి. ఈ రెండు రోజులు ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే ఇంకా భారీ వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ చెప్తా ఉంది. కాబట్టి మనం అందరం కూడా అలర్ట్గా ఉండాలి. బయటికి అత్యవసర పని ఉంటే తప్ప బయటికి వెళ్ళకూడదు. ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లో ఉన్న యువకులకు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు కూడా అలర్ట్గా ఉండండి. ఎక్కడైనా ముంపు ప్రమాదం ఉంటే ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న ప్రజలకు ఏదైనా సహాయ సహకారాలు అవసరం వస్తే మాకైనా ఇమ్మీడియట్గా చెప్పండి, లేదా మీరైనా ఇమ్మీడియట్గా వాళ్ళకి ఏమైనా రిలీఫ్ ఇచ్చే ఏర్పాటు చేయండి. ఈ రెండు మూడు రోజులు మన అందరం కూడా అలర్ట్గా ఉందాం. ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా వీలైనంత వరకు శాయశక్తుల ఈ రెండు మూడు రోజులు అలర్ట్గా ఉండి ఈ వాటి నివారణ కోసం ప్రయత్నం చేద్దాం. పాత ఇండ్లలో ఉండే వాళ్ళు కూడా దయచేసి ఈ రెండు మూడు రోజులు మా బంధువుల ఇంట్లో కానీ, కమ్యూనిటీ హాల్స్ ఉంటే అక్కడ కానీ రాత్రిపూట ముఖ్యంగా బయటకు వచ్చి పడుకోమని కోరుతా ఉన్నా. ఈ నాని నాని ఒక్కోసారి మంచిగా ఉన్న ఇండ్లు కూడా ఒక్కోసారి కూలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు మీరే చేసుకొని ఏమాత్రం ప్రమాదం ఉందని మీరు అనిపిస్తే ఖచ్చితంగా ఆ నాయన ఇండ్ల లోపల మీరు నిద్రించకూడదని చెప్పి మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.